నమస్తే. చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు వెళ్లి అక్కడ అమిత్ షాతో దాదాపు గంట సేపటికి పైగా భేటీ కావడంతో ఇప్పుడు జగన్ అంతర్మదనంలో పడ్డారు. త్వరలో తన కొంప మునుగుతుందనే సంకేతాలు జగన్ కు అందినట్లు సమాచారం. ఎందుకంటే అమిత్ షాతో చంద్రబాబు చర్చించిన అంశాన్ని బట్టి తన పార్టీ మరింత దిగజారిపోవటం ఖాయమని జగన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే వైసీపీకి రాజ్యసభలో కాస్త ఎక్కువ మంది సభ్యులు ఉన్న సంగతి తెలిసిందే. వారిని బీజేపీలోకి లాగేసుకునేలా amit shah, చంద్రబాబు మధ్య చర్చ జరిగినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం రాజ్యసభలో ఉన్న రెండు వందల నలభై ఐదు సీట్లలో పలువురి పదవీ కాలం పూర్తయిన కారణంగా ప్రస్తుతం రెండు వందల ఇరవై ఐదు మంది సభ్యులు ఉన్నారు. ఈ రాజ్యసభలో మెజారిటీ కోసం నూట పదిహేను మంది సభ్యుల బలం అవసరం ఉంటుంది. పెద్దల సభలో బీజేపీ సొంత బలం ప్రస్తుతం ఎనభై ఆరు మాత్రమే. ఎన్డీఏ కూటమి మొత్తం సభ్యుల సంఖ్య కలిపి నూట ఒకటి మంది ఉన్నారు. ఇండియా కూటమి బలం ఎనభై ఏడుగా ఉంది. రాజ్యసభలో వైసీపీకి ప్రస్తుతం పదకొండు మంది ఎంపీలు ఉండగా ఏ కూటమిలోనూ లేకుండా ఉన్న అతిపెద్ద పార్టీ ఇదే. బీజేడీకి తొమ్మిది, బీఆర్ఎస్కు నాలుగు, ఏఐఏడిఎంకేకు ముగ్గురు చొప్పున ఉన్నారు. ఒకవేళ వీరు కనుక ఇండియా కూటమి పక్షాన నిలిస్తే ఎన్డీఏ కూటమికి కష్టమవుతోంది. ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చే బిల్లులు లోక్సభలో సులభంగానే ఆమోదం పొందినప్పటికీ రాజ్యసభలో కూడా ఆమోదం పొందడం సంఖ్యాబలం కారణంగా సమస్య అయ్యే అవకాశం ఉంది. అందుకే వైసీపీ నుంచి కొంతమంది రాజ్యసభ ఎంపీలను లాగేసుకోవాలని ప్లాన్ ఉన్నట్లు సమాచారం. ఇక ఈ విషయమై మొన్న చంద్రబాబు amit shah కలిసిన సందర్భంగా మాట్లాడుకున్నట్లు కూడా తెలుస్తోంది. బీజేపీలోకి వెళ్లే అవకాశం ఉన్న వారిలో పలువురి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. గతంలో టీడీపీ నుంచి బీజేపీలోకి వెళ్లిన మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్యతో పాటు సుభాష్ చంద్రబోస్, ఇంకో ఎంపీ కూడా బీజేపీలోకి వెళ్లాలని చూస్తున్నట్లు సమాచారం. ఈ నలుగురు వైసీపీని వీడితే మరికొంతమంది కూడా అదే దారిలో వెళ్తారని అంటున్నారు. అయితే వివిధ బిల్లులకు మద్దతు ఇచ్చే విషయంలో బీజేపీని కాదనే పరిస్థితి ప్రస్తుతం జగన్కు లేదు. మొన్న స్పీకర్ ఎన్నిక సమయంలోనూ ఎన్డీఏకే వైసీపీ మద్దతు ఇచ్చింది. అయితే ముందు జాగ్రత్తగా వైసీపీ ఎంపీలను బీజేపీలో చేర్పించుకుంటే సేఫ్గా ఉండవచ్చుననే యోచనలో బీజేపీ పెద్దలు ఉన్నట్లు సమాచారం. ఈ విషయంలోనే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి మరింత మదన పడుతున్నట్లు తెలిసింది.